నమస్తే, welcome to our show. మన ఛానల్ ద్వారా మేడం చాలా విషయాలు మనకి లైఫ్కి సంబంధించి, అలాగే ఆస్ట్రాలజీకి సంబంధించి, రాశి ఫలాలు, ఇలా ప్రతి విషయంలోనూ మనకి ఎప్పుడూ చాలా సూచనలు, సలహాలు ఇస్తూనే ఉన్నారు. ముఖ్యంగా లైఫ్ కోచ్ అంటే మేడం చెప్పే ప్రతి మాట కూడా మనం పాటిస్తే తప్పకుండా దాని ద్వారా మనలో చాలా వరకు మార్పు వస్తూ ఉంది. చాలామంది నుంచి కామెంట్స్ అలాగే కాల్స్ వస్తూ ఉన్నాయి. దాంట్లో నుంచి కొన్ని కామెంట్స్ని తీసుకొని ఈరోజు ఈ కార్యక్రమం చేయబోతున్నాం. డాక్టర్ ఆర్బి సుధ గారు ప్రముఖ లైఫ్ కోచ్ అలాగే ఆస్ట్రాలజిస్ట్. సో తన్ను అడిగి ఈరోజు ఈ క్వశ్చన్స్కి సంబంధించి కొన్ని పర్సనల్గా మాకు పంపించిన కామెంట్స్లో నుంచి ఒక కార్యక్రమం చేయబోతున్నాం. తప్పకుండా మీకు కూడా యూజ్ అవుతుందేమో చూడండి. మీ ఇంట్లో కూడా ఇలాంటి ప్రాబ్లమ్స్ ఏమన్నా ఉంటే కామెంట్స్ ద్వారా తెలియచేయండి, లేదా మేడంని డైరెక్ట్గా కాంటాక్ట్ అవ్వచ్చు. నమస్తే
నమస్కారం అమ్మ.
మ్యామ్. మ్యామ్, మామూలుగా మనము లైఫ్ కోచ్ కొన్ని లైవ్స్ చేసాము, అలాగే ప్రోగ్రామ్స్ అయితే చాలా చేసాము.
అవును.
దాని ద్వారా కొన్ని మనకి కామెంట్స్ రూపంలో వచ్చాయి. సో ఒక కామెంట్ని నేను ఇప్పుడు మీకు చదివి వినిపిస్తాను. సో దాన్ని ఎలా చేసుకోవాలి ఏమిటి అని.
ఎలా రెజల్యూషన్ చేద్దామని చూద్దాం. అదే.
మేడం ఇంకొక క్వశ్చన్ ఏమిటి అంటే, ఇది పేరెంట్స్కి సంబంధించింది, మీరు బాగా చెప్తారు, అంటే అన్ని విషయాలు బాగానే చెప్తారు.
<laughs>
బట్ ఇదేమిటి అంటే మేము ఇద్దరం, అక్క నేను, యాక్చువల్గా ఇద్దరం కలిసి చదువుకున్నాం, కలిసే పెరిగాం.
హ్మ్. హ్మ్.
కానీ మొదటి నుంచి అక్కంటే ఎక్కువగా ప్రేమను చూపిస్తూ ఉంటారు మా నాన్నగారు. కారణం ఏంటో తెలియదు, చిన్న విషయం దగ్గర నుంచి నేనే అన్ని పనులు చేస్తూ ఉంటాను ఇంట్లో.
అదే.
బట్ నా మీద ఎక్కువగా ప్రేమ చూపించరు. మార్క్స్ విషయంలో కానీ నేను ఏ పని చేసినా నాదే మొదటి స్థానం, కానీ మా అక్క మీదే ప్రేమ ఎక్కువగా ఉంటుంది. మా నాన్నగారిలో ఎందుకు ఇంత మార్పు కనిపిస్తుంది? ఈ మధ్యకాలంలో నేను ఒక అచీవ్మెంట్ చేశాను, దానికి కూడా నన్ను అంతగా మెచ్చుకోలేదు. మా అక్కకి మార్క్స్ తక్కువ వచ్చినా తనకి బాగా వచ్చాయి, పర్వాలేదు, కీప్ it up అన్నారు. నాకెందుకో ఇది చిన్నతనంగా ఉంది, మీరేమన్నా సొల్యూషన్ చెప్పగలరా అంటున్నారు.
తప్పక సొల్యూషన్ అంటే ఏంటంటే, తన మీద అపారమైన నమ్మకం ఉండుండాలి.
<laughs> పేరెంట్స్గా
అంటే నాట్ అంటే రెండో అమ్మాయి గురించి. ఎందుకంటే తను ఎలాగో మంచిగానే చేస్తుందని ఫస్ట్ అమ్మాయి కొంచెం తక్కువ అని తెచ్చుకోవడం అనేది తెలుస్తోంది. సో, ఇన్ కంపారిజనే మనం మాట్లాడుకుంటున్నాము. ఎవరి గురించి కాదు కదా! సో, అపారమైన నమ్మకం ఉంటే ఎలాగో బానే చేస్తుంది కనుక పెద్దగా చెప్పక్కర్లేదన్న ఒక విషయం కూడా ఉండొచ్చు పేరెంట్స్‌కి. అంతే కదా!
ప్రతిసారి అంటుంది అన్నప్పుడు
ప్రతిసారి అంటే ఇప్పుడు మనకి చెప్పింది రెండు విషయాలే ఇక్కడ. <chuckles> రెండు, మూడు విషయాలే కదా!
ఓకే.
సో, అలా ఉండుండొచ్చు. అంటే నిజంగానే నమ్మకం ఉన్న వాళ్ళకే వదిలేస్తాం కొంచెం. ఎ ఎవరికైనా ఇప్పుడు పిల్లలకి కూడా మనం చూసామంటే ఇద్దరు పిల్లలకి ఒకళ్ళకి జ్వరం వచ్చినప్పుడు వాళ్ళని ఎక్కువ చూస్తాం. జ్వరం రాని వాళ్ళని ఏం చూడం కదా!
మీ మీ బాబు గురించి కూడా ఒకసారి నాకు చెప్పారు కేరింగ్ విషయంలో.
సరే చెప్తాను. అదే. అదే. సో, అలాగా ఏంటంటే ఎవరు కొంచెం తక్కువుంది కొంచెం ఎక్కువ వాళ్ళ మీద ధ్యాస చూపించడం అనేది పేరెంట్స్‌కి అది మైండ్‌సెట్ కింద మారింది యాక్చువల్‌గా. ఇన్ కంపారిజన్ మనం చెప్పేది ఇద్దరు ముగ్గురు ఉన్నప్పుడు చాలామంది ఫీల్ అవుతారు. నేను చూసాను ఇది.
అంటే ఎందుకు ఫీల్ అవుతారంటే నే వాళ్ళకే ఉన్న ఫీలింగ్, అంటే పుట్టుకతోనే వచ్చిన ఫీలింగో లేకపోతే చిన్నప్పుడే ఇన్ఫ్లుయెన్స్ అయిన ఫీలింగో. అంటే ఎందుకని వచ్చింది అంటే ఎన్నో కారణాలు ఉండి ఉండొచ్చు దానికి. ఒక కారణం అని ఎలా చెప్తాం దానికి? ఎందుకంటే వాళ్ళ పెంపకంలో వాళ్ళు ఎలా పెరిగారు అన్న దాని మీద చాలా డిఫరెన్స్. అంటే ఈ అమ్మాయి ఎక్కడికైనా వెళ్ళి సాధిస్తుంది అన్న ఒక విషయం మీద మేబీ వాళ్ళ తండ్రికి చాలా అపారమైన నమ్మకం ఏమో. పాజిటివ్గా ఆలోచిస్తే మనం ఏదైనా చేయగలదు, ఎక్కడికైనా ముందుకు సాగలదు, ఎక్కడికైనా వెళ్ళి చేయగలదు అన్న ఒక అపారమైన నమ్మకం ఉందేమో. అలాగే పెద్ద కూతురు మీద మేబీ తను ఎక్కువ చేయలేదు, అందుకని కొంచెం ఎక్కువ ఇంకా ధ్యాస పెట్టాలి అమ్మాయి మీద అన్న ఒక ఒపీనియన్ ఉండొచ్చు మన పాజిటివ్గా ఆలోచిస్తే. అండ్ ఇంకోటి మనం కూడా ఆలోచించవచ్చు, పెద్ద అమ్మాయి పుట్టిన తర్వాతే అన్నీ వాళ్ళకి సెటిల్మెంట్ అనేది వస్తుంది. ఎప్పుడైనా మనం చూసామంటే పెద్దవాళ్ళ దగ్గర, పెద్ద ఫస్ట్ పుట్టిన ఎల్డెస్ట్ వాళ్ళ దగ్గర ఎప్పుడూ అటాచ్మెంట్ ఎక్కువే ఉంటుంది అందరికీ. వాళ్ళకే ఎక్కువ ఫోటోలు తీస్తారు, వాళ్ళకే ఎక్కువ <laughs> ఫంక్షన్స్ చేస్తారు. అదేంటంటే కొత్తదనం
మేడం మీరు కూడా పార్షాలిటీ మాట్లాడుతున్నారు,
అంతే కదా, నేను పెద్దదాన్ని కదా, ఎల్డెస్ట్.
పెద్ద కాబట్టి.
సో అదేంటంటే యూజువల్గా అలాగే అవుతుంది. బట్ రెండోసారి ఏమవుతుంది, వాళ్ళకి అలవాటు అయిపోతుంది. ఫస్ట్ టైం ఏంటంటే కొత్తతనం అన్నీ, సో నేర్చుకుంటున్నాం. మనం నేర్చుకున్నప్పుడు ఎప్పుడు ధ్యాస ఎక్కువ పెడతాం. అలా చెప్తున్నాను నేను, నేను ఎల్డెస్ట్ అని కాదు. సో ఎక్కువ ధ్యాస పెడతాం, ఎక్కువ చెయ్యాలి అన్న ఒక ఉత్సాహం అనేది ఎక్కువ ఉంటుంది. సో సెకండ్ థర్డ్ వచ్చేప్పటికి ఏంటంటే ఇంతే కదా అనిపిస్తుంది. మనం ఏదైనా పని చేసినా కూడా అంతే కదా.
అటు మేడం కూడా ఆల్వేస్ రామ రామ అని ఎప్పుడు వాళ్ళ పెద్ద బాబు గురించి ఎక్కువ మాట్లాడుతూ ఉంటుంది.
సో పెద్దవాళ్ళు అంటే అలాగే ఉంటుంది అటాచ్మెంట్, ఎందుకంటే ఫస్ట్ టైం కదా, ఎవ్రీథింగ్ is new.
చెప్పండి.
So మీరు ఎప్పుడైనా సరే ఫస్ట్ ఒక ప్లేస్కి వెళ్తే మనం ఎక్స్ప్లోర్ చేయాలని ఎంత ఫీల్ అవుతాం, ఎంత ఆనందిస్తాం, ఏదో కొత్తగా ఉంటుంది అంతాను. సో ఒక ప్లేస్కి అదే రెండోసారి వెళ్తే ఇంతే కదా మనకి తెలుసుగా అనిపిస్తుంది. ఏదైనా అంతే ఇంకా. సో అది కూడా కారణం అవ్వచ్చు. నేను జనరల్గా మాట్లాడుకుంటున్నాను ఎందుకంటే మనకి స్పెసిఫిక్గా ఏంటి ప్రాబ్లం అని తెలియదు. సో ఇవి రెండు మెయిన్ రీజన్ అయ్యి ఉండొచ్చు.
That comparison కంపారిజన్లో నాకు
మెయిన్ అంతే ఎవరికైనా అంతే. ఇప్పుడు పది మంది అంటే ఇప్పుడు యాభై మంది ఉంటున్నారు క్లాస్లో, ఫస్ట్ వచ్చే అమ్మాయికే ఏంటంటే ప్రోత్సాహం ఉంటుంది, మన్నన కూడా ఉంటుంది. ఏ టీచర్ అయినా అంతే కదా, వాళ్ళ సబ్జెక్టు ఎవరు చదువుకున్నారో వాళ్ళని అప్రిషియేట్ చేస్తారు. సింపుల్. పార్షియాలిటీ అనేది వాళ్ళ మీదే ఉంటుంది. సో మనం పేరెంట్స్గా మనం చూపించకూడదు అది. I totally agree with that. Partiality ఉండదు, బట్ స్టిల్ ఏంటంటే కొంతమంది పిల్లల్లో ఉంటుంది అది.
ఆ ఫీలింగ్ ఉంటుంది పిల్లల్లో.
పెంపకం అప్పుడే, అది చిన్నప్పుడే అది మైండ్లో పడిపోయి పెద్ద అయిన తర్వాత స్ట్రాంగ్ అవుతుంది. నేను ఇందాక ఎపిసోడ్లో కూడా అదే చెప్తూ ఉన్నా, స్ట్రాంగ్ ఫీలింగ్ అనేది ఎప్పుడు వస్తుంది, ఆల్రెడీ మైండ్లో పడిపోయి ఆ చిన్న ప్లాంట్ కింద అది పడిపోయి, చిన్న వేరు కింద పడిపోయి స్ట్రాంగ్గా ఆ వేళ్ళు అయి అయిపోయినప్పుడు అది ఇంకా స్ట్రాంగ్గా అవుతుంది అనమాట.
సో ఇది ఏంటంటే మనమే కంట్రోల్ చేసుకోవాలి. ఎందుకంటే మనం ఎవరిని మార్చలేము. అది చాలా ఎపిసోడ్లు నేను చెప్పున్నాను. మనని మనం మార్చుకోగలం, వేరే వాళ్ళని ఎలా మారుస్తాము? అది తండ్రి అయినా సరే, తల్లి అయినా సరే, ఇంకోళ్ళైనా సరే. ఎందుకు తప్పేంటి? నన్ను కూడా అప్రిషియేట్ చేస్తున్నారు కదా అనుకోవడంలో తప్పేంటి? అదొకటి. రెండోది ఏంటంటే విజువలైజేషన్, మన టెక్నిక్స్ మాట్లాడుకున్నాం. సో విజువలైజ్ చేసుకోండి, ఫాదర్ వచ్చి నన్ను ఇలా మాట్లాడారు, ఇలా చేశారు, ఇంకా ఎక్కువ ఆల్రెడీ మనం అనుకుంటున్నాం కొంచెం అప్రిషియేట్ చేశారు అని ఇన్ కంపారిజన్, ఎందుకంటే మనం ఇంకోళ్ళని చూస్తున్నాం.
అప్రిషియేట్ చేస్తున్నట్టు.
ఎందుకని ఇది చెప్తున్నానంటే మనం ఎప్పుడైనా సరే మనని మనం చూసుకోవాలంటే మనకు ఒక మిర్రర్ కావాలి. ఎదురు పర్సన్ మనకి మిర్రర్ అవుతుంది అంతే కదా. పక్క వాళ్ళని మనం చూడగలం, మనని మనం చూసుకోగలమా? కళ్ళు ఉన్నాయి కరెక్టే, మనం పక్క వాళ్ళని చూడగలం. నన్ను నేను ఎలా చూసుకోగలను? మిర్రర్ ఉండాలి. ఆ మిర్రర్ అనేది ఏంటంటే ఎదుటి వాళ్ళు అంటే వాళ్ళ ఫీలింగ్స్ కూడా ఏంటి మన ఫీలింగ్స్ బట్టి మారుతాయి అన్న ఒక విషయం మీద మనం విజువలైజేషన్ చేసుకోవడం అనేది చాలా చాలా మంచిది. నేను ఇందాక చెప్పినట్టు అఫర్మేషన్ ఫస్ట్ చేసుకుని దాని తర్వాత విజువలైజేషన్ చేసుకో.
ఏం అఫర్మేషన్ చేసుకోవాలంటారు?
అంటే I'm appreci well appreciated అంతే, as simple as that.
Right.
I'm appreciated everywhere, I'm the most lucky person అనుకోండి. సరే, అది అప్రిషియేషన్ వరకు వెళ్ళక్కర్లా. I'm the most luckiest person because I have such parents అనుకోవచ్చు కదా.
రైట్.
దాంట్లో తప్పే లేదు అసలు. ఎందుకు తప్పు ఉంది అసలు? ఏం లేదు. సో నాకు నేను వాళ్ళ దగ్గర పుట్టాను కనుక నేను ఇంత బాగున్నాను అనుకోవడంలో తప్పేంటి? అది నిజమే కదా. వాళ్ళే లేకపోతే జన్మే లేదు కదా, అసలు విషయమే లేదు అక్కడ, తర్వాతేగా మిగతావి, అంతే కదా.
రైట్. రైట్.
సో అలా మనం అఫర్మేషన్ చేసుకోవచ్చు అన్నమాట.
ఓకే, చాలా అంటే చాలా బాగా చెప్పారు. ఇలాంటి కంపారిజన్స్ మన ఇంట్లో మనం కూడా నిత్యం చూస్తూ ఉంటాం. ఇద్దరు అన్నదమ్ములు ఉన్నా, ఇద్దరు అక్క చెల్లెలు ఉన్నా, నీకు అక్కంటేనే ఎక్కువ ప్రేమ, నీకు చెల్లెంటేనే ఎక్కువ ప్రేమ, ఇలాంటి డిస్కషన్స్ మనం నడుస్తూ ఉంటాయి. అది ముదిరి పాకాన పడుతుంది అంటారు కదా. ఏదైనా చిన్నగా ఉంటే బాగానే అనిపిస్తుంది, ముద్దుగా అనిపిస్తుంది. అది పెరిగే కొద్దీ ఇలాంటి ప్రాబ్లమ్స్ వస్తాయి, లైఫ్ కోచ్ని కలవాల్సి వస్తుంది. సో మీకు కూడా ఇలాంటి ప్రాబ్లమ్స్ ఏమన్నా ఉంటే తప్పకుండా స్క్రీన్ మీద కనపడే నెంబర్కి కాల్ చేయండి. అంతేకాకుండా ఆస్ట్రాలజీ జాతకాలకి సంబంధించి కూడా మీకు ఏదైనా ప్రాబ్లమ్స్ కావాలి అనిపిస్తే, ఈ ప్రాబ్లమ్స్ మీరు ఫేస్ చేస్తూ ఉంటే ఆ ప్రాబ్లమ్స్ నుంచి బయటపడాలి అంటే కూడా తప్పకుండా మేడంని కలవండి, మీకు ఖచ్చితమైన సొల్యూషన్ దొరుకుతుంది. ఇక మరియు మంచి టాపిక్తో ఇలాగే లైఫ్ కోచ్కి సంబంధించి లైఫ్కి సంబంధించిన చిన్న చిన్న ప్రాబ్లమ్స్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. తప్పకుండా వీడియోని లైక్ చేసి షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్తే.